మీరంతా ఆగస్టు 15, 1947 అని టక్కుని చెప్పేస్తారు. నిజమే, బ్రిటిష్ వారు మన దేశాన్ని విడిచి వెళ్ళిపోయారు. కానీ మనకు స్వంత రాజ్యాంగమే లేదు. 1935 నాటి బ్రిటిష్ వలసవాదుల రాజ్యాంగాన్నే ఏవో కొన్ని చిన్ని చిన్ని మార్పులతో మనం ఇన్నేళ్ల పాటు అమలు పరిచామన్న విషయం మీకు తెలుసా? దాంతో నాయకులు, పెద్దలు అందరూ కలిసి డాక్టర్ అంబేద్కర్ గారి అధ్యక్షతన ఒక కమిటీ వేశారండి. మన స్వంత రాజ్యాంగం మనం తయారు చేసుకోవాలని భావించారు. దాదాపు 3 సంవత్సరాల పాటు అందరూ కలిసి చర్చించి మార్పులు చేర్పులు చేసి ఒక ముసాయిదాని తయారు చేశారు. ఈ కార్యక్రమం చూశాక ఏం జరిగిందో తెలుసుకుందాం.
నమస్కారం, నగా నట్రా కార్యక్రమానికి స్వాగతం. సకులు, మన డిజైనర్ అనిత గారు తను తయారు చేసిన కస్టమ్ మేడ్ డిజైన్స్ మనకు చూపించడానికి రెడీగా ఉన్నారు. మరి లేట్ చేయకుండా చూసేద్దామా? హలో అనిత గారు.
హలో అండి.
అనిత గారు, ఇవాళ మా సకుల కోసం కస్టమ్ మేడ్ జ్యువెలరీ చూపిస్తున్నారు కదా, చూపిస్తారా?
Yeah, couple of order pieces అంటే it's like different age group వాళ్ళవి కస్టమ్ మేడ్ పీసెసే.
ఓకే
అవి చిన్న పీసెస్ కానివ్వండి, పెద్దవి కానివ్వండి. కపుల్ ఆఫ్ పీసెస్ ఎలా ఉన్నాయంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది బ్లాక్ బీడ్ చైన్ ఉంది.
okay
And this is about ఆవిడ అరౌండ్ 60 years ఉంటారు.
ఓకే
సో మామూలుగా నల్ల పూసలు అయితే అలా 4 వరుసలు, 5 వరుసలు లేదా 3 వరుసలు అలా వరుసలు సన్నవి వేసుకుంటారు మామూలుగా.
okay
సో ఇప్పుడు కొత్త డిజైన్ అనేది ఇలా రోప్ మోడల్ అనమాట. చైన్, ట్విస్టెడ్ చైన్కి బ్లాక్ Beads ఉన్నాయి.
yeah. సో ఇప్పుడు ఈ డిజైన్లో గోల్డ్ కనిపిస్తుంది, అలాగే నల్ల పూసలు కూడా కనిపిస్తూ ఉంటాయి, ఎక్కువ ఎలివేట్ అవుతాయి.
అవును, ఇందులో యాక్చువల్లీ టోటల్ ట్విస్టెడ్ చైన్ తయారైన తర్వాత చాలా చిన్న బ్లాక్ బీడ్స్, ఇవి మీరు గమనిస్తే ఎంత చిన్నగా ఉన్నాయో చూడండి, మైన్యూటెస్ట్ సైజ్ అనమాట. ఆ బ్లాక్ బీడ్స్ని మళ్ళీ దానికి చుడతారనమాట.
ట్విస్ట్ చేస్తారు.
యా, ట్విస్ట్ చేసినట్టుగా.
ఓకే,
అందులో ఇప్పుడు ఇదేంటంటే మామూలు సన్న నల్లపూసల్లో లాకెట్స్ మార్చుకొని వేసుకుంటే ఏంటంటే బ్లాక్ బీడ్స్ విరిగిపోతున్నాయి.
యా,
చాలా కంప్లైంట్స్ ఉన్నాయి చాలా సన్న నల్లపూసల్లో అలా చేంజబుల్ లాకెట్ వేస్తే.
ఓకే,
సో అది వెయిట్ ఆగకుండా ఇంకో చాలా సన్న తీగతో చేస్తారు కాబట్టి, చుడతారు కాబట్టి అది తెగిపోతూ ఉన్నాయి.
చుడతారు కదా. ఓకే,
సో సబ్స్టిట్యూట్గా ఇట్లాంటిది థిక్గా సింగిల్ లైన్ ఉంటే అనేది ఈ డిజైన్లో ఇట్లాంటి చేంజబుల్ లాకెట్, ఫర్ ఎగ్జాంపుల్ ఇది చేంజబుల్ లాకెట్ ఉంది చూసారా,
యా, అంటే లాకెట్ మార్చుకోవచ్చు.
వెనకాల స్క్రూ పెట్టాము.
యా,
సో ఇట్లాంటి లాకెట్ని తీసేయవచ్చు కూడా ఇందులో నుంచి.
ఓకే
ప్లెయిన్ బ్లాక్ బీడ్ వేసుకోవచ్చు, లాకెట్తో వేసుకోవచ్చు, ఈ లాకెట్ తీసి వేరే దాంట్లో కూడా వాడుకోవచ్చు. సో ఇలాగే మీరు గమనిస్తే ఇంకో బ్లాక్ బీడ్ చైన్ సేమ్ డిజైన్లో ఇది ఫిక్స్డ్ లాకెట్ అనమాట ఇది.
ఓకే
సో బేసికలీ ఇది నేను డిజైన్ చేసింది 60 year old ఆవిడకి, అది లాకెట్ మార్చుకోవటానికి.
ఓకే,
ఇది వచ్చేసి అబౌట్ 30 years old. So ఇది రఫ్ యూస్ కానీ ఇది డిజైన్ ఇంకా రఫ్ యూస్కి.
సో ఇంకా డైలీ ఉంచేసుకోవచ్చు కూడా. Yeah,
so ఇందులో చిన్న లాకెట్, డెలికేట్ లాకెట్ ఒకటి వేసాం అనమాట.
okay
సో ఇది రఫ్ యూస్కి అనేది యంగ్స్టర్స్ అంటే 20+ నుంచి ఇది ఇట్లాంటి డిజైన్స్ కూడా.
okay, newly married నుంచి అందరూ వేసుకోవచ్చు.
This is like 30 year ఆవిడకి, అది 60 ఇయర్ ఆవిడకి. సో అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి కూడా ఇట్లాంటి డిజైన్ బాగుంటుంది.
ఓకే, సో న్యూలీ మ్యారీడ్ నుంచి 60 ఇయర్స్ వాళ్ళ దాకా ఎవరికైనా ముందు rough use.
Yeah, 60, 70 any age group వాళ్ళకి కంఫర్టబుల్ ఉంది.
Yeah, okay
At the same time rough use, విరిగిపోకుండా ఉన్నాయి.
ఓకే, ఈజీ మెయింటెనెన్స్ కూడా.
ఎస్, అదన్నమాట.
ఓకే, సో దీని గోల్డ్ ఎంత పడుతుందండి? ఏ రేంజ్ నుంచి చేయించుకోవచ్చు?
దీనికి 20 గ్రామ్స్ పట్టిందండి, దానికి 11 గ్రామ్స్.
ఓకే
సో ఇది సారీ క్లిప్ అండి, మల్టీ కలర్ స్టోన్స్ ఉన్నాయి.
ఓకే, yeah, so
అంటే వెనకాల అనేది ఇలా ఉంది చూడండి క్లిప్ మాదిరిగా.
yeah, clip పెట్టుకోవడానికి.
ఇది తల్లో కూడా పెట్టుకోవచ్చు.
ఓకే, రెండు విధాలుగా కూడా use చేసుకోవచ్చు.
Yeah, hair clip and also sari clip.
Okay, and ఇది అన్ని కలర్స్ ఉన్నాయి కాబట్టి ఏ కలర్ డ్రెస్ మీదకైనా ఏ కలర్ శారీ మీదకైనా మంచి లుక్ వస్తుంది.
Yes, yeah, this is about 12 grams అండి.
ఓకే,
12 గ్రామ్స్లో అనేది ఇది అన్ని విధాలుగా వాడుకోవచ్చు. ఇంకోటి ఈ సిల్క్ కుర్తీస్ ఉంటాయి కదా, రా సిల్క్ కానీ సిల్క్ కానీ, అది వేసుకున్న ప్లెయిన్ కుర్తీస్ వేసుకున్నప్పుడు ఇట్లాంటిది ఒక్కటి అనేది కూడా పెట్టుకోవచ్చు.
యా, సెంటర్లో ఆర్ సైడ్కి పెట్టుకున్న మంచి లుక్ వస్తుంది.
యా, ఇక్కడ కానీ ఇక్కడ కానీ నెక్ దగ్గర కానీ బాగుంటుంది.
మంచి లుక్ వస్తుంది.
యా, సో ఇందులో ఇవన్నీ మామూలు సెమీ ప్రెషియస్ స్టోన్స్, ఏది కూడా ప్రెషియస్ లేదు ఇందులో.
ఓకే ఓకే
నెక్స్ట్ వచ్చేసి బ్రేస్లెట్ అండి. అంటే this is ఎలాంటి సౌత్ సీ పర్ల్స్లో సింపుల్ bracelet అనమాట, స్క్రూతో.
okay
ఇది కొత్త డిజైన్ ఒకటి చేసాము.
okay okay
ఇది స్క్రూ చూసారా, అంటే సేఫ్టీ పర్పస్కి అనమాట ఇది.
okay
so ఇది ఇక్కడ క్లోజ్ అయిపోతుంది. స్క్రూ మామూలుగా బ్యాంగిల్కి ఎలా పెడతామో అలా స్క్రూ పెట్టేసుకోవచ్చు.
okay, so screw పెట్టేయచ్చు. జనరల్గా మనం ఇలాంటివి ఇలా కొంచెం హెవీగా ఉన్నవి నెక్స్ట్కి అలా చూస్తూ ఉంటాము, హ్యాండ్స్కి చాలా రేర్గా ఉంటాయి.
సో ఇలా స్క్రూ వచ్చేస్తుంది.
ఓకే,
ఓకే, అండ్ then ఇది ఒక డాంగిల్ అవుతుంది. ఇదేంటంటే టీనేజర్స్కి చంకీగా పీస్ ఏదన్నా కావాలంటే మటుకు
యా, హెవీగా ఏమన్నా కావాలన్నా
సింగిల్ లైన్ పర్ల్ బ్రేస్లెట్ అనేది అన్నిటికీ వెస్టర్న్స్కి, ట్రెడిషనల్ డ్రెస్సింగ్ అన్నిటికీ బాగుంటుంది.
రైట్, అన్నిటికీ యూస్ అవుతుంది. యా, అండ్ దీంట్లో వైట్ స్టోన్స్ కూడా వచ్చాయి చిన్న చిన్నవి.
యా, జస్ట్ 2-3 స్టోన్స్ పెట్టాము అనమాట.
యా, అంటే ఇది సైజ్ పెద్దదైనా కూడా హ్యాండ్కి అనేటప్పటికి చాలా చాలా మంచి లుక్ వస్తుంది.
చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
Yeah,
next వచ్చేసి అనేది ఇది 2 లైన్స్లో నెక్ piece అనమాట, సైడ్ పీసెస్తో.
okay okay
ఇది ఈ బీడ్స్ మామూలుగా రూబీ బీడ్స్ కి సబ్స్టిట్యూట్ ట్రీటెడ్ రూబీ బీడ్స్ అనమాట.
okay
ఒక క్లయింట్ తెచ్చుకున్నారు. సో ఆవిడకి అన్ని లాకెట్స్ ఉన్నాయి. సో ఒక చేంజ్ కోసం అనేది సైడ్ పీసెస్ ఇదివరకు కూడా చేసాము ఇట్లాంటి డిజైన్, అందులో రెడ్ అండ్ గ్రీన్ స్టోన్స్ పెట్టింటిమి.
okay, so ఇప్పుడు ఓన్లీ రెడ్.
so ఈసారి ఫుల్ రెడ్ అనమాట. అంటే ఆవిడ ఫేర్గా ఉన్నారు, సో రెడ్ కంప్లీట్ రెడ్లో ఒక పీస్ ఉంటుంది.
సో దీనికి అంటే ఇది గోల్డ్ ఎంత పడుతుందండి?
It's about 10 grams అండి.
ఓకే, సో 10 గ్రామ్స్లో కానీ హెవీగా అంటే ఇంకా వేరే సెట్స్ ఏం లేకుండా ఇది ఒక్కటి కూడా వేసుకోవచ్చు అన్నట్టు ఉంది.
యా డీసెంట్గా ఉంటుంది.
యా,
60 year old ఆవిడ హారాలు వేసుకోరు, లాంగ్ నెక్లెసెస్ వేసుకోరు, చంద్రహారం ఒకటి వేసుకుంటారు సింపుల్గా, అంటే మన తెలుగు స్టైల్లో చెప్తున్నాను.
అవును, అవును. ఇంకా వాళ్ళకు ఉంది అంటే చంద్రహారం ఆప్షన్ అంటే చంద్రహారం వేసుకుంటారు.
యా, చంద్రహారం వేసుకుంటారు, లేదా అంటే నల్లపూసలు. అంటే కొందరు ఉంటారండి ladies very kind of traditional and then చాలా like house wife kind అనమాట. ఎవరైతే 60+ వాళ్ళు, వాళ్ళకేంటంటే పైకి నెక్లెస్ ఇప్పుడు పల్కసర్లు గొలుసులు వేసుకుంటారు. ఇవి చూసారా, ఇవి పల్కసర్ గొలుసులు, ఇట్లాంటి గొలుసులు కూడా వేసుకుంటారు.
యా, అవును.
సో ఒక ఆవిడ దగ్గర అనేది పల్కసర్లు గొలుసు ఉండింది, 2 లైన్స్. ఆవిడకి అది నచ్చట్లేదు పాపం, చేయించుకున్నారంట కపుల్ ఆఫ్ ఇయర్స్ బ్యాక్, అస్సలు వేసుకోవట్లేదు. సో ఆవిడకి నెక్లెస్ వేసుకోవాలని ఉండింది.
ఓకే ఓకే
సో అనేది రెడ్ అండ్ గ్రీన్లో కానీ ఇందులో తనకు ఒక నెక్లెస్ అనేది లేదు, వైట్ స్టోన్స్లో ఉంది అంతే.
ఓకే.